ఓం శ్రీం మహాలక్ష్మీదేవి నమః. అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొంటారంటే బంగారం లక్ష్మీదేవి రూపంగా కూడా పరిగణించబడుతుంది. ఈ నమ్మకం వెనుక ఉన్న చరిత్ర ఏమిటంటే దేవతలు రాక్షసుల మధ్య సాగర మథనం సమయంలో బంగారం కూడా బయటకు వచ్చింది. దీనిని విష్ణువు స్వీకరించాడు. అందుకే బంగారాన్ని లక్ష్మీదేవి రూపంగా భావించేవారు. ఈ కారణంగా అక్షయ తృతీయ ధన్తేరస్ సందర్భంగా బంగారం కొనుగోలు చేసే సంప్రదాయం ఉంది. బంగారం లేదా బంగారంతో చేసిన ఆభరణాలను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చినప్పుడు దానితో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. మీరు కూడా ఈసారి వచ్చే అక్షయ తృతీయకు బంగారం ఖచ్చితంగా కొనండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి.